హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఆదోని మార్కెట్లో ఏ విధంగా ఆముదాల ధరలు, వేరుశనగల ధరలు కూడా ఏ విధంగా పోతున్నాయి అనేది చూద్దాము. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా వీడియో లైక్ చేయనట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. రోజువారీ ధరలు అనేటివి అందిస్తుంటాం. ఇంకా ఈరోజు ముప్పై ఒకటో తేదీ జనవరి నెల శనివారము ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు చూసుకున్నట్టయితే నిన్నటితో పోలిస్తే నిన్న అదే విధంగా ఉన్నాయి, ఈరోజు అదే విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పత్తి ధరలు ఏం పెద్ద తేడా లేదు. ముందుగా వేరుశనగల ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు వేరుశనగలు వచ్చేసి కనిష్ట ధర మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు, మధ్య ధర ఏడు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర పదివేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అయితే పోయినాయి. కామదాలు చూసుకున్నట్టయితే ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర ఆరు వేల నూట ఆరు రూపాయలు, అలాగే గరిష్ట ధర కూడా అంతే అండి, ఆరు వేల నూట ఆరు రూపాయలు. ఇంకా కందులు చూసుకున్నట్టయితే ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు కనిష్ట ధర, ఏడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు గరిష్ట మధ్య ధర, గరిష్ట ధర అయితే ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు అయితే పోయింది. ఇంకా పత్తి విషయానికి వస్తే వచ్చేసి మొత్తం నూట నలభై ఆరు లాట్స్ అయితే పత్తి వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మూడు వందల తొంభై ఏడు సంచులు వచ్చింది. ఏడు వందల డెబ్బై ఏడు వందల తొంభై నాలుగు క్వింటాలు పత్తి అనేది వచ్చింది. నిన్నటితో పోలిస్తే సగానికి సగం అయితే స్టాక్ అయితే మార్కెట్కి తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న పద్నా పదహైదు వందల దాకా వచ్చింది స్టాకు, ఈరోజు ఎనిమిది వందల వరకు వచ్చినాయి క్వింటాలు. ఏడు ఏడు వందల తొంభై నాలుగు క్వింటాలు వచ్చింది. మొత్తం కనిష్ట ధర చూసుకున్నట్టయితే నాలుగు వేల రెండు వందల పదకొండు రూపాయలు, మధ్య ధర ఏడు వేల తొమ్మిది వందల తొంభై రెండు రూపాయలు అయితే మధ్య ధర అయింది. గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఎక్కువ కొనుగోలు మంచి క్వాలిటీ ఉంటే ఎనిమిది వేల మూడు వందలు, ఎనిమిది వేల నాలుగు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు ఈ మధ్య నడుస్తున్నాయి. గరిష్ట ధర అయితే ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.